సో అందరికీ నమస్కారం. మాది KUSUMA YouTube channel. So ఎన్నో వేల మంది ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్నారు. మీ అందరికీ ఈ చూసిన తర్వాత కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు మనం రెడ్డి కాలనీలో ఉన్నాము. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హన్మకొండ జిల్లా. సో ఇక ప్రముఖులు ఉన్నటువంటి మన మధ్యలో ఓం ప్రకాష్ గారు ఉన్నారు, అలాగే నాగరాజు గారు ఉన్నారు. సో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, వీరి ఆధ్వర్యంలో సమక్షం ముఖ్యంగా ఓం ప్రకాష్ గారి సారథ్యంలో ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని 51 అడుగులు ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఇది చాలా ప్రముఖమైనటువంటి స్థానాన్ని ఆక్రమించినటువంటి అమ్మవారి విగ్రహం ఇది. దేవి శరణ్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ రెడ్డి కాలనీ వారి ఆధ్వర్యంలో ఇంత భారీ విగ్రహాన్ని రెడ్డి కాలనీలో ప్రతిష్ఠించడం జరిగింది. ఎన్నో వేల మంది, లక్షల మంది ఇక్కడ ప్రతిరోజు వచ్చి సందర్శించుకుంటూ వెళ్తున్నారు. సో ఇది చాలా కన్నుల పండుగగా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం ఇక్కడ. చెప్పండి నాగరాజు గారు, ఇక్కడ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ కమిటీ మెంబర్గా ఉన్నారు కదా, సో మీరు ఇది ప్రతిష్ఠించడానికి గల ఆలోచన మీకు ఎలా వచ్చింది, దీన్ని ఎలా ఆచరణలో పెట్టడం జరిగింది?
శ్రీమాత్రే నమః. ముందుగా హిందూ బంధువులందరికీ శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇక్కడ హన్మకొండ జిల్లాలోని రెడ్డి కాలనీ వాస్తవ్యులైన మేము, అమ్మవారు మాకు సాక్షాత్ ఇక్కడ చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ మాకు మేము ఏది కోరుకుంటే అది 100% ప్రతి సంవత్సరము అందరికీ నెరవేర్చినటువంటి ఆ మహాతల్లి జగదంబ మాకు ఒకరోజు కలలో కనబడడం జరిగింది. జరిగిన తర్వాత ఇక్కడ అమ్మవారిని మేము ప్రతిష్టాపించుకొని 9 రోజులు నవరాత్రులు పూజలు చేసి, ఆ తర్వాత మేము నిమజ్జన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ చాలా మందికి యువకులకు వీసాలు రావడం జరిగింది. అదేవిధంగా చాలా మందికి మంచి జరగడం జరిగింది. దాని తర్వాత ఇది 16వ సంవత్సరము. ఇక్కడ మేమందరము ఎవరు చేయని విధంగా వినూత్నంగా ఒకటి చేయాలని చెప్పేసి అనుకున్నాము. 51 అడుగుల పూర్తి స్థాయి మట్టి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. యువత అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలను ప్రోత్సహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ విగ్రహం తయారు చేయడానికి కూడా ఒడిశా నుంచి వెళ్ళి 30 మంది కళాకారులు ఇక్కడికి వచ్చి గత 20 రోజుల నుంచి శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మా యొక్క కమిటీ మెంబర్స్ కూడా దాదాపు 40 మంది మేము ఒక 48 రోజుల నుంచి వెళ్ళి నిరంతరం పనిచేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
మొదటగా హిందూ బంధువులందరికీ నమస్కారం. ఫస్ట్ ఈ రెడ్డి కాలనీలో ఇది 16వ సంవత్సరం అమ్మవారిని పెట్టడం. ఫస్ట్ సంవత్సరం నుంచి మేము పెట్టుకుంటా పెట్టుకుంటా అసలు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారు కాలనీ వాసులు కలిసి ఈ అమ్మవారిని పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం పెంచుకుంటా పెంచుకుంటా అమ్మవారు మేము మొక్కింది ప్రతి ఒక్కరికి అనుకున్నట్టు పనులు అవుతున్నాయి కాబట్టి ఇంకా ఇంకా ఉత్తేజంతో ముందు ముందుగా దాన్ని పెంచుకుంటూ వచ్చి ఈ కార్యక్రమం చేసుడు అవుతుంది. ఉత్సవాలు బాగా ఘనంగా జరుగుతున్నాయి. అందరికి హ్యాపీగా ఉన్నారు. అందరి కాలనీ వాసులు అందరికీ మంచి జరుగుతున్నది కాబట్టి ఇంకా దీన్ని సంబరంగా చేసుకుంటూ పోతుంది. ఈ 11 రోజులు అమ్మవారిని నవరాత్రులు ప్రతిరోజు మాకు పండుగ రోజు. ఈ మాకు అందరూ వచ్చి మాకు అందరి సహకరించాలని, ఈ డైలీ వచ్చి అమ్మవారిని దర్శించుకొని కృపకు పాత్ర కాగలరని ఈ KUSUMA channel చూసేవారికి కూడా ధన్యవాదాలు.
జై జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.
జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.